మన షాద్నగర్ ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు, ఎమ్మెల్యే గారు మరి వెలమ సోదరుల మీద అనుచిత వ్యాఖ్యలు ఆయన చేయడం జరిగింది. మరి ఇలాంటి ఒక కులాన్ని దూషించుకుంటూ మాట్లాడడము ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న ఎమ్మెల్యే శంకర్ గారు, నా పేరు పట్లూరు శ్రీనివాసరావు, మాది నర్సాపూర్ నియోజకవర్గం, కౌడిపల్లి మండలం, కంచనపల్లి గ్రామం. నేను కౌడిపల్లి మండల్ పార్టీ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నా కాంగ్రెస్ పార్టీలో. గత 15-20 సంవత్సరాల నుంచి కూడా మరి నేను కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్న ఒక కార్యకర్తగా, మరి సేవాదల్ అధ్యక్షులు ఉన్నారు. మరి మీ ఉద్దేశం ఏంది? మీరు ఒక కుటుంబానికి సంబంధించి మాట్లాడదలుచుకుంటే మీరు ఆ కుటుంబానికి సంబంధించో ఆ పార్టీకి సంబంధించో మీరు మాట్లాడండి. అంతేగాని మీరు వెలమ సామాజిక వర్గం నీ అమ్మ నీ అక్క అని ఏం మాట్లాడడం సార్? మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, కొన్ని లక్షల మంది వేల మంది ఓట్లు వేస్తే మీరు ఎమ్మెల్యే అయ్యిండ్రు. మరి ఇదేం భాష? మరి ఈ విధంగా ఏర్పాటు పని చేసుకుంటున్నాం. ఇలా వెల్మ, కాపు, రెడ్డి, లేకపోతే వైశ్య, లేకపోతే రాజులు అని చెప్పేసి, కమ్మ అని చెప్పేసి ఈ రకంగా విడగొట్టుకుంటూ మరి మాట్లాడితే ఇది ఎంతవరకు సమంజసము? ఒక ఉన్నతమైన ఒక ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే మీరు అయ్యుండి ఈరోజు మీరు సామాన్య సమాజానికి మీరు ఏం సందేశం ఇస్తున్నారు? ముఖ్యమంత్రి గారు ఏం సందేశం ఇస్తున్నారు? ముఖ్యమంత్రి గారు బల్మూరి వెంకట అనే పిల్లగాడిని మీరు ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు, మరి ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు, అలా ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఎంపీ పదవిలో కొంత మూడు ఉన్న మూడు ఏదైతే కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీలో కూడా ఈరోజు ప్రాతినిధ్యం వహిస్తున్న ఏదైతే చిన్న ఏదైతే సామాజిక వర్గం ఉందో వెలమ వర్గానికి సంబంధించి ఎంతో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పబ్లిక్ ఓట్లు వేస్తేనే వీళ్ళు గెలుస్తున్నారు. మరి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు లేవనెత్తుతున్నారు, వాళ్ళ సమస్యలు లేవనెత్తుకుంటున్నారు. మనం దానికి మనం సమాధానం చెప్పాలా, మనం జవాబుదారీగా జవాబు చెప్పాలా. అంతేగాని నీ అమ్మ నీ జాతిని దొక్కుతా, అరే మేము కాంగ్రెస్ శ్రేణులో మనం మాట్లాడుతున్నాం, కాంగ్రెస్లో నువ్వు ఒక్కరిమే ఉన్నావురా పోయి, నాకు అర్థం కాదు. మేమందరం కాంగ్రెస్లో లేమా? మా తాత ముత్తాతల కాడ నుంచి మేము కాంగ్రెస్లో పనిచేస్తున్నాము, కేంద్ర మంత్రులుగా పనిచేసి ఇదే కాంగ్రెస్ పార్టీని మరి జలగం వెంకటరావు గారి నుంచి మొదలు పెడితే ఇదే సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవం తీసుకొచ్చింది. ఒకనాడు ఏం లేని పరిస్థితిలో వచ్చినాక మళ్ళీ ఒక వైభవం తీసుకొచ్చింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మళ్ళా తీసుకొచ్చారు. ఆయనకి కుడి భుజంగా ఉన్న కేవీపీ రామచంద్రరావు గారు ఒక వెల్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. మరి ఆయన 14 సంవత్సరాలు పోరాటం చేసాడు కేసీఆర్. అన్ని ఒక మన రాజకీయ ఏకతాటికి తీసుకొచ్చిండు. అన్ని రాజకీయ పార్టీలని ఒక జేఏసీగా ఫామ్ చేసిండ్రు, ఏకతాటి మీద తీసుకొచ్చిండు. మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారే ఆయన అన్నారు, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నచ్చినా నచ్చకపోయినా మరి ఆయన అయితే తెలంగాణ పోరాటం ముందుండి నడిపించిండు. ఆయన నడిపించేపటికనే అన్ని పార్టీలు ఏకతాటి మీదకి వచ్చినాయి, అన్ని సంఘాలు కుల సంఘాలు ఏకతాటి మీదకి వచ్చినాయి, ఉద్యోగ సంఘాలు ఏకతాటి మీదకి వచ్చినాయి. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా పార్లమెంట్లో బిల్లు పాస్ చేయించుకొని తీసుకొని వచ్చిందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆయన పర్సనల్ ఇంటర్వ్యూలో ఏబిఎన్లో మరి ఒప్పుకోవడం జరిగింది. మరి ఏమి నువ్వు దానికి పక్కన పెట్టేసేసి వెల్మ జాతి ఈ జాతి ఆ జాతి అని మాట్లాడితే ఇది ఏం పద్ధతి? ఇది నీ పద్ధతి మార్చుకో.
బహిష్కరంగా నువ్వు బహిష్కృతంగా వచ్చేసి నువ్వు ఏదో నేను వెనక్కి తీసుకుంటున్నా, విత్డ్రా చేసుకుంటున్నా అంటే ఏందన్నట్టు అది? అనే మాట అనేసేసి ఆ తీన్మార్ మల్లన్న గారు కూడా ఉన్నారు, ఆయన కూడా ఇదే మాట మాట్లాడతాడు. భగవంతుడు మనిషికి ఒక బుద్ధి జ్ఞానం ఇచ్చిండు, వెల్మన్కి ఇచ్చిండు, కాపోనికి ఇచ్చిండు, వైశ్యునికి ఇచ్చిండు, వైశ్యుని వ్యాపారం చేసే బుద్ధి ఇచ్చిండు, వానికి నలుగురిని ముందుకు నడిపించే తత్వం ఇచ్చిండు. దాన్ని తప్పు పడితే వక్రీకరించి మాట్లాడితే ఎట్లా మాట్లాడినట్టు? ఏం లెక్క ఈ పద్ధతి ఇది? నీకు ఇలా ఎమ్మెల్యే పదవి ఇచ్చిండ్రు, 5 సంవత్సరాలు నువ్వు అందరికీ సేవ చేయమని చెప్పి ఇచ్చిర్రు. అంతేగాని నేను ఏదో కిరీటం ఇచ్చి నేను ఒక బంగారు కిరీటంలో కూర్చోబెట్టలేదు. నేను పబ్లిక్ సర్వీస్ చేయమని, లేకపోతే తీసి నేలకు కొడతారు ఎవరైనా సరే, నిన్నైనా సరే నన్నైనా సరే. రేపు మన ముఖ్యమంత్రి గారు మరి ఇంత కష్టమందిలో మీరు ఈ రకంగా మాట్లాడితే రేపు సభ్య సమాజానికి మీరు ఏం సందేశం ఏమి ఇస్తున్నారు? 100% మీరు రోడ్డు మీదకి వచ్చి ఎమ్మెల్యేలకు కానీ ఉన్న ఎంపీలకు కానీ ఎంటైర్ వెల్మ సామాజిక వర్గానికి మీరు బహిష్కృతంగా బహిరంగంగా వచ్చి బేషరతుగా క్షమాపణ చెప్పినప్పుడే మీరు ఆ మాట వెనక్కి తీసుకున్నట్టు అవుతుంది. ఎంటైర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వెల్మ శ్రేణులు కూడా అందరికి కూడా ఒక కనీసం పని చేయాలన్న ఒక భావనతో మేము ముందుకు రావడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఏదో మేము లోపల కూర్చొని మేము విత్డ్రా చేసుకుంటున్నా అంటే ఇదేందండి? మీ జిల్లాకు సంబంధించిన జూపల్లి కృష్ణారావు ఆయన మీద ఎంత ఒత్తిడి ఉంటుంది? ఇక్కడ మా జిల్లాకు, మా మెదక్ జిల్లాకు సంబంధించి మైనంపల్లి హనుమంతరావు గారు ఉన్నారు, ఆయన మీద ఎంత ఒత్తిడి ఉంటుందండి? ప్రతి జిల్లా మీద వాళ్ళ మీద ఎంత ఒత్తిడి ఉంటుందండి? వాళ్ళకు కొన్ని లక్షల మంది వాళ్ళు నమ్ముకొని పనిచేస్తున్నారు. ఒక వాళ్ళ వెల్మ కులస్తులే పనిచేస్తున్నారు ఆయన వెనుక. మరి ఆయన పని చేయకుండా మీరు మరి గవర్నమెంట్ ఏ రకంగా ముందుకు నడుస్తుంది? అందరం కలిసినప్పుడే, కలిసికట్టంగా ఇలా అందరం కలిసినప్పుడే వెల్మ సమాజం కానీ రెడ్డి, కాపు, కమ్మ, వెల్మ, బీసీ, ముదిరాజ్ సోదరులు అందరం కలిసినప్పుడే ఒక సమాజాన్ని నిర్మించుకోవడం జరుగుతుంది. ఇలా తెలంగాణ సమాజం, ఇలా తెలంగాణ ముందుకు నంబర్ 1 రాష్ట్రంగా ముందుకెళ్తుందంటే అందరం సమష్టిగా పనిచేసినప్పుడే ముందుకెళ్తుంది. బేషరతుగా శంకర్ గారు, ఎమ్మెల్యే గారు, దయచేసి మీరు మా వెల్మ సామాజిక వర్గానికి మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాం, మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. జై వెల్మ, జై జై వెల్మ. Thank you.